తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సొంతింటి కలను సాకారం చేసే దిశగా చేపట్టిన ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ గొప్ప కార్యక్రమం పీర్జాదిగూడ మున్సిపాలిటీలో పండుగ వాతావరణంలో జరిగింది. ఈరోజు జరిగిన పట్టాల పంపిణీ కార్యక్రమం ద్వారా ఎన్నో నిరుపేద కుటుంబాలకు సురక్షితమైన గృహ నిర్మాణం అనే గొప్ప భరోసా లభించింది. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మేయర్ శ్రీ అమర్ సింగ్ గారు అర్హులైన లబ్ధిదారులకు తమ చేతుల మీదుగా పట్టాలను అందించి వారి ముఖాల్లో ఆనందాన్ని నింపారు. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రజా సంక్షేమమే పరమావధిగా పరిపాలన సాగిస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా పీర్జాదిగూడ ప్రజల తరపున మాజీ మేయర్ శ్రీ అమర్ సింగ్ గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మాజీ మేయర్ శ్రీ అమర్ సింగ్ గారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి పీర్జాదిగూడ మున్సిపాలిటీలోని పేద ప్రజల తరపున నా హృదయపూర్వక కృతజ్ఞతలని తెలియజేశారు. ఆయన పేద ప్రజల సంక్షేమంపై ఇంతగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు.
ఎవడే నిన్ను ఆపేటోడు, బండా పెడతాం వాణ్ణి అమ్మ తోడు. బాయి నీకు బాధెందుకే, గిరే జెండా నీదే, కొత్త చరితే రాసుకుంటాదే.